హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజుటి వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ముందుగా మీకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున రుణపడి ఉంటానండి. పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఎందుకంటే మీరిచ్చిన సపోర్ట్ వల్ల, మీ సహకారం వల్ల ఈరోజు నేను 100K సబ్స్క్రైబర్స్ని సాధించగలిగాను. ఇదంతా కూడా మీ సపోర్టే, ఇదంతా కూడా మీరు నాకిచ్చిన సహకారమే. అందుకే ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటాను. మరి నాకు ఇంతగా సహాయం చేసి, సపోర్ట్ చేసి, నన్ను ఇంతగా ఎంకరేజ్ చేసిన నా యూట్యూబ్ ఫ్యామిలీకి 100K పూర్తయిన సందర్భంగా నా యూట్యూబ్ ఫ్యామిలీకి, నా సబ్స్క్రైబర్స్కి ఏదైనా ఒక గొప్పగా ఇవ్వాలి, ఒక కానుక అని అనుకున్నాను. అందులో భాగంగానే నా సక్సెస్కి కారణమైనటువంటి ఒక ఏంజల్ నెంబర్ని మీకు ఈరోజు రివీల్ చేయబోతున్నానండి. నేను ప్రతిరోజు రాసుకునేటటువంటి నెంబరు, నా జీవితంలో మిరాకిల్స్ని చేసినటువంటి ఒక అద్భుతమైన నెంబరు. ఈ నెంబర్ మీకు ఎప్పుడు రివీల్ చేయాలి అనుకున్నాను, కానీ ఒక సందర్భం కోసం ఎదురు చూశాను. నా జీవితంలో నేను సక్సెస్ చూసినట్టు, నేను ఆనందాన్ని అందుకున్నట్టు నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా సక్సెస్ని అందుకోవాలి. ఈ నెంబర్తో ఒక ప్రత్యేకమైన రోజు దీనిని నా ఫ్యామిలీకి నేను అందిస్తే వారు కూడా ఎంతో హ్యాపీగా ఈ నెంబర్ని యూజ్ చేసుకుని వారు కావాల్సింది పొందుతారు, వారు కూడా సక్సెస్ అవుతారు. డబ్బు కానీ, ఆనందం కానీ, ఆరోగ్యం కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ ఏదైనా అని అనుకున్నానండి. అందుకే ఈ రోజు కోసం ఎదురు చూసి ఈరోజు ఈ నెంబర్ని మీకు రివీల్ చేయబోతున్నాను. 100K సబ్స్ కంప్లీట్ అయిన సందర్భంగా నా సక్సెస్కి కారణమైనటువంటి నెంబర్, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన నెంబర్, అలాగే నేను ప్రతిరోజు రాసుకునే ఒక నెంబర్. మరి అంతేకాకుండా 50 రోజులకి ఆగిపోవాల్సిన మన ఈ ఛానల్ ఏదైతే ఉందో SAI MAATA NA NOTA with all tips channel అనేది 100K సబ్స్క్రైబర్స్ని ఎలా కంప్లీట్ చేసుకోగలిగింది, అక్కడ జరిగిన మిరాకిల్ ఏంటి ఈరోజు మీకు నేను చెప్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కొద్దిగా లెంత్ అవుతుంది అనుకుంటున్నాను, అయినా కూడా కాసింత ఓపిగ్గా వింటారని ఆశిస్తున్నాను. నన్ను ఇన్నాళ్ళుగా భరిస్తున్న మీరు ఈ వీడియో కాసింత లెంత్ అయినా కూడా వింటారు, చూస్తారని అనుకుంటున్నాను. మనకు తెలిసినటువంటి గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ కూడా. మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్న ఈ ఏంజల్ నెంబర్ నా జీవితంలో ఎలాంటి అద్భుతాలను చేసింది అంటే, ఎలాంటి మిరాకిల్స్ చేసింది అంటే, ఈ నెంబర్స్ రాసుకోవటం వల్ల నేను ఏమేమి పొందాను, ఏం సొంతం చేసుకున్నాను అన్నది ఈరోజు మీకు నేను చెప్తానండి. మన ఛానల్ మొదలు పెట్టాక నాకు 50 డేస్కి కరెక్ట్గా 50 రోజులకి మానిటైజేషన్కి అప్లై చేసుకోమని వచ్చింది. సరే అప్లై చేద్దామని ట్రై చేస్తే రిపీటేటివ్ కంటెంట్ అని వచ్చింది. మరి రిపీటివ్ కంటెంట్ అంటే నేను ఎవరిది యూజ్ చేయలేదు, మరి నా ఛానల్లో ఒక్కసారి అప్లోడ్ చేసింది మళ్ళీ అప్లోడ్ చేయలేదు, మరి ఎందుకు వచ్చిందో అట్లా నాకు అర్థం కాలేదు. సరే అంత ప్రాసెస్ ట్రై చేస్తుంటే సరే తర్వాత 14 డేస్కి మళ్ళీ ట్రై చేయండి అని వచ్చింది. సరే 14 డేసే కదా, సరే చూద్దామన్నట్టు 14 డేస్ రోజు ట్రై చేద్దామని వెళ్తే 1 మంత్కి ట్రై చేయండి అని మళ్ళీ డేట్ ఇచ్చారు. సరే ఇంకా 1 మంత్ ఆగాను. ఇక 1 మంత్ ఆ రోజు ట్రై చేద్దామంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ చేద్దామని వెళ్తే మళ్ళీ 5 మంత్స్కి డేట్ ఇచ్చారు. ఈ రోజు ఏ రోజు అయితే నేను ప్రాసెస్ మొదలు పెట్టాలని చూసానో మళ్ళీ సేమ్ 5 నెలల తర్వాత అదే డేట్కి ఇచ్చారు. నాకు ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే వ్యూస్ బాగా వస్తున్నాయి, సబ్స్ బాగా వస్తున్నాయి, కాకపోతే ఇట్లా రిపీటివ్ కంటెంట్ అని వచ్చింది. 14 డేస్ అనుకున్నా సరే, 1 మంత్ అనుకున్నా సరేలే, 5 మంత్స్, 5 మంత్స్ అంటే నేను అనవసరంగా ఈ ఛానల్కి వృధాగా కష్టపడాలి. ఇంకా ఇప్పటికీ నాకు SAI MAATA NA NOTA channel ఉంది, బాబా గారి ఛానల్. ఆ ఛానల్ ఈ ఛానల్ రెండు చెయ్యాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని కూడా ఉంది నాకు. అయితే ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. ఇక 5 మంత్స్ అంటే అనవసరంగా నేను కష్టపడాలి, ఎక్కువ స్ట్రెస్ అవుతున్నాను అని అనుకున్నాను. సరే మొదలు పెట్టాను, ఏదైతే అది సక్సెస్ సాధించాలి అనుకున్నానో మళ్ళీ 5 మంత్స్కి అప్లై చేద్దాము అని చూస్తే, అంటే ఇప్పటికీ ఎన్ని రోజులైంది, 6 మంత్స్, 6.5 మంత్ అయింది. ఇన్ని రోజులు వృధాగా కష్టపడ్డా. ఇది 6.5 మంత్, అంతకు ముందు 1.5 మంత్, 8 మంత్స్ ఛానల్ కోసం నేను అట్లా కష్టపడ్డా, ఏమీ ఇన్కమ్ లేకుండా. ఇంకా ఈ 5th month ఇప్పుడు లాస్ట్ సారి ఇది ట్రై చేస్తాను, ట్రై చేసి ఇంకా వదిలేయటమే. ఇంకా ఇది ఇట్లా డేట్ పొడిగించుకుంటూ పోతే ఇది అవుతుందా లేదా, ఇది సాల్వ్ అవుతుందా లేదా కూడా ప్రాబ్లం అన్నది కూడా నాకు అర్థం కాలేదు. నాకు లాస్ట్ సారి అన్నట్టు ప్రయత్నిద్దాము అని అనుకున్నా. నేను అప్పుడే ఏంటంటే ఈ ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకున్నాను, వీటి మిరాకిల్స్ గురించి కూడా తెలుసుకున్నాను. అందుకు అప్పుడు ఒక 2 రోజుల ముందు అనుకుంటా తెలుసుకొని ఇక రాసుకోవటం మొదలుపెట్టాను. నా లెఫ్ట్ హ్యాండ్ రిస్ట్ పైన రాసుకొని నాకు గుర్తొచ్చినప్పుడంతా కూడా వాటిని చెప్పుకుంటూ ఉండేదాన్ని. ఆ నెంబర్స్ని చెప్పుకుంటూ ఉండేదాన్ని. అలా చెప్పుకుంటూ ఉన్నాను. ఇక అప్పుడు 5 నెలలప్పుడు మళ్ళీ నేను అప్లై చేసుకోవాలి. అప్పుడు ఏమైంది అంటే, సరే ఒకసారి అప్లై చేద్దామని ట్రై చేస్తున్నప్పుడు ఏమైందంటే, నాకు వద్దు, నా అంతటా నేను ఇది మళ్ళీ సాల్వ్ చేయాలని పోతే, ప్రాసెస్ మొదలు పెట్టాలని పోతే మళ్ళీ ఏదైనా అవుతే మళ్ళీ వెనక్కి వెళ్తుంది, మళ్ళీ కొన్ని నెలలు ఆగాలి. ఇలా వద్దు, ఏం చెయ్యాలి అని ఆలోచించా. వెంటనే నాకు టెక్ ఛానల్ మాధురి గారు గుర్తొచ్చారండి. ఇంకా ఆవిడ ఛానల్లో రిప్లై ఇస్తారో లేదో తెలీదు. ఇంకా ఆవిడ ఎలా పట్టుకోవాలంటే ఇన్స్టాలో వెతికా, టెక్ మాధురి గారు అని సెర్చ్ చేస్తే అప్పుడు ఆమె పేరు నాకు కనిపించింది, మాధురి పరుచూరి. ఇక అక్కడ ఆమెను కాంటాక్ట్ అయ్యాను. నాది ఛానల్ ఇట్లా ప్రాబ్లం అయింది అని, మీరేమైనా సాల్వ్ చేసి ఇవ్వగలరా అంటే ఒకసారి లింక్ ఇవ్వమన్నారు, ఛానల్ లింకు. ఆవిడ ప్రతీదీ కూడా చెక్ చేసి నేను సాల్వ్ చేయగలను, ఎలా చేయాలని ప్రతీదీ మీకు నేను చెప్తాను, నేను చెప్పినట్టే చేయండి, ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి చెప్పారు. ఇక ఆవిడ అంత బిజీ ఉండి కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో నాకు రిప్లై ఇచ్చిన విధానం ఉంది. నిజంగా నేను చాలా అనుకున్నా, నేను ఈవిడ రిప్లై ఇస్తారా అని అనుకున్నాను. కానీ నేను మెసేజ్ పెట్టిన 2 నిమిషాలకి రిప్లై ఇచ్చేవారు ఆవిడ. ఎంత చక్కగా నాకు హెల్ప్ చేశారు అంటే, తర్వాత మళ్ళీ అప్లై చేయమన్నారు. నేను చెప్పిన ప్రాసెస్లో కరెక్ట్గా మీరు నేను ఎలా చెప్తానో అలా అప్లై చేయండి, మీకు 2 డేస్లో మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది అని చెప్పారు ఆవిడ. ఇక ఆవిడ చెప్పిన ప్రాసెస్లో చెప్తే నా ఛానల్ ఓకే అయిందండి. అలా అవ్వటమే ఈ 100K సబ్స్, 1 lakh సబ్స్క్రైబర్స్కి రీచ్ చేయగలిగాను. నిజంగా thank you, thank you so much Madhuri గారు. ఈరోజు మీరు లేకపోతే నా ఛానల్ ఎప్పుడో నేను ఆపేసేదాన్ని. ఇక ఇదంతా ఎలా అంటే, నాకు నిజంగా ఈ నెంబర్స్ రాసుకోవటం వల్లనే నా మైండ్ అన్నది, నా ఆలోచనలు అనేవి పనిచేసే నాకు అంత పరిస్థితులు పాజిటివ్గా మారటం మొదలుపెట్టాయి. ఇంకా ఆ తర్వాత అంతకు ముందు కూడా నా పర్సనల్ లైఫ్లో కూడా నేను కొంచెం చాలా సెన్సిటివ్ మైండ్ నాది అన్నట్టు, సెన్సిటివ్ మైండ్ సెట్. చీటికి మాటికి ఎక్కువ మనసులోకి తీసుకునేస్తా, చిన్న విషయాన్ని బాధపడతాను, ఏడ్చేదాన్ని. అలా ఎప్పుడు ఎక్కువగా ఏడవటం ఉండేది, మనసుకు బాధ కలగటం ఉండేది, ఎక్కువ మనసుకు తీసుకుని సఫర్ అవ్వటం ఉండేది. ఈ నెంబర్స్ ఎప్పుడైతే రాసుకోవటం మొదలు పెట్టానో ఇలాంటివన్నీ కూడా నా జీవితంలో నుంచి దూరం అయిపోయాయండి. ఇక నా లైఫ్లో మనీ రావటం ఎలా స్టార్ట్ అయిందంటే నేను అస్సలు ఊహించలేదు. నేను ఇంత అమౌంట్ నేను సంపాదించగలుగుతాను, నేను ఇంత ఎర్న్ చేయగలుగుతాను అని అసలు కలలో కూడా నేను అనుకోలేదు. నిజానికి ఈ నెంబర్స్ చేసిన మిరాకిల్స్ అయితే నేను ఎప్పుడూ మర్చిపోలేనండి. ఇంకొకటి నాకెంతో ఇష్టమైన నా ఇష్టదైవం బాబా. ఈ నెంబర్స్ శక్తికి తోడు నా బాబా నా తోడుగా ఉండగా నా లైఫే నిజంగా మారిపోయిందని చెప్తాను. మీరు ఏంటి 100K సబ్స్క్రైబర్స్కి ఇంతలా అయిపోతున్నారు, ఏంటి మిలియన్ వచ్చాయా అనొచ్చు. కానీ నాకు 100K 1 lakh సబ్స్క్రైబర్సే ఎక్కువ. ఎంతో కష్టపడి చేసుకున్నాను. ఇంకా 50 రోజుల్లో ఆగిపోతుందన్న ఛానల్ని, ఇంకా పనికిరాదు ఈ ఛానల్, ఇంకా పని చేయదు అన్న ఈ ఛానల్ని 100K సబ్స్క్రైబర్స్కి తీసుకొచ్చానంటే గ్రేటా కాదా? మీరే చెప్పండి. ఇలా రావటానికి ఈ నెంబర్స్ ఎంత పాత్ర పోషించి ఉంటాయి. అందుకే ఈరోజు మీకు నేను ఈ నెంబర్ని రివీల్ చేయాలి అని అనుకున్నాను. డబ్బు కూడా నిజానికి ఏదో ఒక రూపంలో నా లైఫ్లో వస్తూనే ఉందండి. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉన్నాను. దేనికి లేదు అన్న మాట ఉండదు, సంతోషం లేదు అన్న మాట ఉండదు, డబ్బు పరంగా లేదు అన్న మాట ఉండదు, ఏదైనా పని మొదలు పెట్టాలంటే కదా జరగదు అన్న మాటే ఉండదు. ఒక్కసారి నాకు ఏదైనా కావాలి మనస్ఫూర్తిగా అన్నప్పుడు ఈ నెంబర్ని చెప్పుకుంటూ ఒక 5 టైమ్స్ 7 టైమ్స్ నాకు ఎంత ఓపికంటే అంతసేపు చెప్పుకొని యూనివర్స్కి జరిగిందని ఒక్కసారి thanks చెప్పుకొని, జరిపించావని నా బాబాకు ఒకసారి thanks చెప్పుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రిజల్ట్ వచ్చి తీరుతుంది ప్రతి పనిలో కూడా. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను అందుకే ఇంత గట్టిగా చెప్పగలుగుతున్నాను ఈ నెంబర్స్ గురించి. ఇక మెడికల్ స్టూడెంట్ ఒక అమ్మాయి, ఎంబీబీఎస్ స్టూడెంట్ అమ్మాయి, 4th year చదువుతోంది. ఎగ్జామ్స్కి వెళ్ళాలి అంటే ఆ అమ్మాయి అంతకుముందు ఈ సంవత్సరం అంతా కూడా ఆమె ఎలా పర్ఫామ్ చేసింది అన్నది చూసి వాళ్ళు ఎలిజిబిలిటీకి ఒక సిగ్నేచర్ చేసిస్తారు. ఆ ఎలిజిబిలిటీ కోసం ప్రయత్నిస్తోంది ఆ అమ్మాయి. ఇంకేంటంటే అక్కడ ఆ సిగ్నేచర్ చేసే, సైన్ చేసే ఆ ప్రొఫెసర్, ఆ లెక్చరర్ ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఈ అమ్మాయి అంటే కొంచెం గిట్టదు, పడదు అన్నట్టు. ఏదో ఎదురు క్వశ్చన్ వేసినందుకు ఆ అమ్మాయి అంటే పడదు. ఇంకా ఆమె ఎలిజిబిలిటీ ఇవ్వదు అక్క అని చాలా ఫీల్ అయింది, ఏడ్చింది ఆ అమ్మాయి. ఈరోజు వెళ్ళాలి, ఆ ఎలిజిబిలిటీ రాకపోతే నేను ఎంబీబీఎస్ 4th year exams రాయలేను, ఏం చేయాలో అర్థం కావలేదు అని చెప్పి చాలా బాధపడింది, ఏడ్చింది అమ్మాయి. అప్పుడు నేను చెప్పా, ఈ నెంబర్స్ నీ హ్యాండ్ మీద రాసుకో, ఆ నెంబర్స్ని చెప్పుకుంటూనే ఉండు, జరిగిందని యూనివర్స్కి thanks చెప్పు, నువ్వు అనుకున్నది నీకు ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పా. ఇక ఆ అమ్మాయి ఆ రోజు వెళ్ళేటప్పుడు ఉదయాన్నే ఈ నెంబర్ రాసుకొని చెప్పుకుంటూనే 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 ఉందండి అమ్మాయి. ఇక ఎలిజిబిలిటీ సైన్ అయితే చేసి ఇచ్చారు. అమ్మాయి ఎంబీబీఎస్ 4th year ఎగ్జామ్స్కి ఎలిజిబుల్ అయ్యింది.
ఇంకేముంది, ఫోర్త్ ఇయర్ అయిపోతే ఫిఫ్త్ ఇయర్ అంటే ఇంకా జూనియర్ డాక్టర్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా ఎన్నో, నేను ఎంతమందికి చెప్పానో అంతమంది లైఫ్లో కూడా చాలా మిరాకిల్స్ అన్నవి జరిగాయండి ఈ నెంబర్స్ వల్ల. ఈ నెంబర్ని ఎవరైనా ఎప్పుడైనా రాసుకోవచ్చు. నియమాలు లేవు, రూల్స్ లేవు, ఏమీ లేవు. ప్రతిరోజు కూడా నేనైతే స్నానం చెయ్యగానే మర్చిపోకుండా గ్రీన్ కలర్ పెన్నుతో ఈ నెంబర్స్ని నేను రాసుకుంటానండి. ఆ నెంబర్స్ స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా రాసుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. ఎలా అంటే ఇవి 3 3 నెంబర్లుగా చెప్పుకోవాలండి. నేనైతే పైన కింద కింద ఇట్లా రాసుకుంటాను. ఆ నెంబర్స్ ఏంటంటే 5 2 0 5 2 0. ఇక ఆ తర్వాత కామా పెట్టండి, 741 కామా 777 ఇలా రాసుకోవాలి. మన మొబైల్ నెంబర్ రాసినట్టు ఇట్లా లైన్గా రాసేయకూడదు, మూడు మూడిటికి కామా పెట్టండి. లేదంటే ఇట్లా కింద రాసుకుంటామంటే పైన 520 రాసుకోండి, కింద 741 రాసుకోండి, ఆ కింద 777 రాసుకోండి. రాసుకున్నాక వీటి చుట్టూ ఎనర్జీ సర్కిల్ మాత్రం ముఖ్యమని మీరు గుర్తుంచుకోండి. అంటే ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, వాటి చుట్టూ రౌండ్ ఒకటి గీయండి, సర్కిల్ ఒకటి గీయండి. ఎనర్జీ సర్కిల్ ఎప్పుడు వేస్తామో మనకు చాలా ఎనర్జీ అన్నది మనకు వస్తుందండి. ఇలా ఈ నెంబర్ని రాసుకొని మీకు కనిపించినప్పుడల్లా ఈ నెంబర్ మీ మైండ్కి వెళ్తుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది తీసుకుంటుంది. మీరు ఆటోమేటిక్గా 520 741 777, 520 741 777 ఇలా చెప్పుకోవటం మొదలవుతుంది. ఇలా మీరు చెప్పుకుంటూ ఉన్నారంటే మీ జీవితంలో ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయో మీకే అర్థమవుతుంది. మీరు ఇలా ప్రతిరోజు రాసుకుని గుర్తొచ్చినప్పుడల్లా ఈ నెంబర్ని చూసినప్పుడంతా ఆటోమేటిక్గా మీరు చెప్పుకోవటం వల్ల మీరు ఏదైనా పని కావాలి అన్నప్పుడు మీకు ఓపుకున్నంతసేపు ఈ నెంబర్ని చెప్పుకోండి. ఒక 5 మినిట్సా, 10 మినిట్సా, లేదా 21 టైమ్సా ఇట్లా చెప్పుకుని జరిగిపోయింది, thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పండి, ఇష్టదైవానికి thanks చెప్పుకోండి. ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. మిరాకిల్స్ని మీరు చూస్తారు. నా జీవితంలో నేను ప్రతిరోజు ఒక మిరాకిల్ అన్నది చూస్తూనే ఉన్నాను ఈ నెంబర్స్ వల్ల. నేను అందుకే ఇంతలా గట్టిగా చెప్పగలుగుతున్నాను. అందుకే మనకు 100K subscribers రోజు ఈ స్పెషల్ నెంబర్స్ని మీకు నేను ఒక గిఫ్ట్ లాగా అందిస్తున్నాను. నాకు ఇంతలా సపోర్ట్ చేసిన మీకోసం నేను ఏదైనా ఇవ్వగలను అంటే ఇలాంటి బెస్ట్ రెమెడీసే. మీ జీవితంలో కష్టాలని దూరం చేసేటటువంటి రెమెడీస్ మాత్రమే నేను ఇవ్వగలను. మీరు ఎంతో నాకు సపోర్ట్ చేశారు, ఆదరించారు, ఇంత దాకా నన్ను తీసుకొచ్చారు. ఆగిపోతున్న అన్న ఛానల్ ఇంత దాకా వచ్చింది. నిజానికి ఇంకొకసారి మాధురి గారికి చాలా thanks చెప్పుకోవాలి, మీకు చాలా thanks చెప్పుకోవాలి.
ఇలా మీరు ప్రతిరోజు కూడా మర్చిపోకుండా రాసుకున్నారు అంటే మీకు డే 1 నుంచినే అద్భుతాలు జరగటం అన్నది మీరు చూస్తారండి. మాకు డబ్బు రాదు, మేము ఎంత కష్టపడినా రావట్లేదు, మా కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా నిజానికి మీరు 100 రూపాయలు నా కష్టానికి ప్రతిఫలం వస్తుందన్న చోట 1000 రూపాయలు అందుతుందండి. నేను పక్కా చెప్పగలను. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నేను పర్సనల్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా. ఈ నెంబర్స్ మనం రాసుకున్నాము అంటే మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ ప్రతి ఒక్కటి వెళ్ళిపోతాయి. అన్నీ పాజిటివ్గా వస్తాయి. పాజిటివ్ థాట్స్, మైండ్ సెట్ కూడా పాజిటివ్గా మారిపోతుంది. అన్నీ మంచిగా తీసుకుంటాం, మంచి ఆలోచనలు వస్తాయి. ఏదైనా పని చెయ్యాలి అంటే కూడా ఎన్ని ఆలోచనలు వస్తాయి అంటే మనకు అనుకూలంగా వాటిలో ఏది తీసుకున్నా మన జీవితంలో సక్సెస్ అయిపోతామండి. మైండ్ సెట్ కానీ, మనసు కానీ, మన పరిస్థితులు, గ్రహస్థితులు కానీ చాలా చక్కగా మారిపోతాయండి. అద్భుతాలు జరిగిపోతాయి. ఒక్కసారి నమ్మకంతో, నా మీద నమ్మకంతో ఒక్క వారం రోజులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారు ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో మీ లెఫ్ట్ హ్యాండ్ పైన, రిస్ట్ పైన రాసుకొని చూడండి. మీకు ఒకవేళ ఎడం చేతి అలవాటు ఉంటే కుడి చేతి మీద రాసుకోండి. అందరికీ రైట్ హ్యాండ్ అలవాటు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకుంటాం. ఇలా కనుక రాసుకున్నారు అంటే మీ జీవితంలో మార్పులు మీరే చూస్తారు. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారు. చాలా thanks అండి, చాలా మంచి నెంబర్స్ ఇచ్చారు మాకు అని. ఇక నేను మీకు వీడియోలో కనపడటానికి కొంచెం పెద్దగా రాసుకున్నాను, మీరు చిన్నగా రాసుకున్నా కూడా చాలు. గ్రీన్ కలర్ వాడండి అయినంతకి. మీకు గ్రీన్ కలర్ పెన్ను దొరకలేదు అంటే బ్లూ కలర్ వాడచ్చు. బ్లాక్ కలర్ పెన్ను ఎప్పటికీ వాడకండి. ఇలా నా సక్సెస్కి కారణమైన నెంబర్, నా జీవితాన్ని మార్చిన ఈ ఏంజల్ నెంబర్స్, ఆగిపోతున్న అన్న ఛానల్ని 100K subscribers దాకా తీసుకొచ్చిన ఈ నెంబర్స్ మీ అందరి జీవితాల్లో కూడా మిరాకిల్స్ని చేయాలని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ నెంబర్స్ని యూస్ చేసుకొని మీ లైఫ్లో ఉన్న కష్టాలన్నింటినీ దూరం చేసుకుని మీకు కావాల్సిన వాటన్నింటినీ కూడా సొంతం చేసుకుంటారని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much. నిజంగా రుణపడి ఉంటా మీకు.